అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ముందుగా ప్రార్థనతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. తల్లి గర్భము నుండి ధనము దేడెవ్వడు, వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారమ్ము మింగబోడు. విత్తమార్జన చేసి బిర్ర బీగుటె గాని కూడబెట్టిన సొమ్ము గుడువబోడు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈరోజు విశేషం ఏమిటంటే, రాబోయే సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు గ్రహణం ఉందా అని చాలామంది సంశయాన్ని అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా పితృ అమావాస్య లేదా పితృ అమావాస్య అనేటువంటి కార్యక్రమం కూడా ఉంది కదా, మరి గ్రహణం రోజు ఈ పితృమాస చేసుకోవచ్చా అని. వాస్తవానికి మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అనేది లేదు. చక్కగా ఈ పితృ అమావాస్యను చక్కగా నిర్వహించుకోవచ్చు, ఎలాంటి సంశయం లేదు. మరి ఈ గ్రహణం ఎక్కడుందంటే మన దేశంలో లేదు, ఆస్ట్రేలియా, న్యూజిలాండు, ఫిజీ లాంటి దేశాల్లో ఉంది. మనకు వర్తించదు. మనం గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. చక్కగా పితృ కార్యక్రమాలు చేసుకోవాలి. ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే పిత్రమావాస్య వచ్చింది అంటే మధ్యాహ్నము పన్నెండు గంటలకు దాన్ని అపరాహ్న కాలము అంటారు. ఖచ్చితంగా మనం రాగి చెంబు తీసుకొని తర్పణాలు వదలాలి. ఒకటి. రెండవది, ఈరోజు కూష్మాండ దానము, బూడిద గుమ్మడికాయ దానము, తిలా హోమము, నువ్వులతో హోమం చేయడము, నవగ్రహ ప్రదక్షిణం చేయడము, గోవులకు గ్రాసం పెట్టడము, ఇట్లాంటివన్నీ చేస్తే పితృదేవతలు సంతోషిస్తూ ఉంటారు. మరి ఆ పరమాత్మ పితృదేవతలను అడుగుతారట, మరి వీరికి మేమేమైనా చేయొచ్చు అంటే, ఎవరైతే శ్రాద్ధ కర్మలు పితృకర్మలు చేస్తారో వాళ్లకు సంతానం ప్రసాదించండి, చేయని వాళ్లకు నిష్కర్మషంగా చెప్తారట, వాళ్లకు సంతానం ఇవ్వకండి అని పితృదేవతలు చెప్తారట. వాళ్లకు మోహం అంటూ ఏమీ ఉండదు. కాబట్టి మనమందరం కూడా చక్కగా శ్రాద్ధ కర్మలు నిర్వహించుకోవాలి. గ్రహణ నియమాలు ఏమీ పాటించని అవసరం లేదు. Gnana Pradeepam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్లకు చెప్పండి. అడిగేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.